సమాజంలో మార్పు తెచ్చినటువంటి వ్యక్తులను, సమాజానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తులను స్మరించుకోవడం అనేటువంటిది మన బాధ్యత. అణగారిన వర్గాలను సమాజంలో వేరు చూస్తున్నటువంటి రోజుల్లోనే మహాత్మా పూలే గారు సమాజంలోని మార్పులను తీసుకురావాలి అని తను తన భార్యతో మాత్రమే తన మొట్టమొదటి ప్రయాణాన్ని ప్రారంభించారు.
వెనక్కి రండి, ముందుకు రండి. మీరు చెప్పినట్లు.
ఆ రోజున ఎవరైతే భర్తను పోగొట్టుకున్నారో, విడోస్గా మిగిలారో వాళ్లతో తన సంస్కరణలు మొదలుపెట్టి చివరకు ఒక సమాజంలో వేర్పాటుగా చూస్తున్నటువంటి దాన్ని తొలగించే మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు మహాత్మా. మరి అటువంటి మహానుభావుడిని గుర్తు చేసుకోవడం ఈరోజు మనందరి బాధ్యత. ఒక వర్ధంతి రోజే కాదు, జయంతి రోజే కాదు, ప్రతిరోజు కూడా వీళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అనేటువంటి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తా ఉన్నాం. వారు చేసినటువంటి మంచి పనులు మన భారతదేశంలో సమాజానికి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావులందరినీ కూడా పాఠ్యాంశంలో చేరిస్తే ఈ కొత్త సమాజానికి ఎలా మనం పరిణతి చెందాం, సమాజం ఎక్కడుండింది, మార్పులు ఎవరి పోరాటాల వల్ల వచ్చాయి, మనం ఏ రకంగా ముందుకు పోవాలి అనేది భవిష్యత్ తరాలకు తెలిపేటువంటి అవకాశం ఉంటుంది.
సమాజంలో సామాజిక అంతరాలు తొలగించడానికి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. అలాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడమే.